Namaste and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ వీడియోలో మనం Aptitude & Reasoning నాకు కండక్ట్ చేసిన కౌశలం స్కిల్ టెస్ట్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నమాట. ఈ 10 క్వశ్చన్స్ నన్ను అడిగారు. నేను ఆ 10 క్వశ్చన్స్ని సెట్ 9గా తీసుకొని వస్తున్నాను. అండ్ ఈ కౌశలం ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ ఏంటి, నా రివ్యూ ఏంటి అని చెప్పడానికి వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో కమ్యూనికేషన్ టెస్ట్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అక్కడ నేను చెప్పున్నాను. అక్కడ లెందీ అయిపోతుందని నేను సెక్షన్ వైజ్గా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. So this is part 2. So నన్నైతే అందరినీ Aptitude & Reasoningలో 10 క్వశ్చన్స్ అడుగుతారు కదా, 8 క్వశ్చన్స్ చాలా సింపుల్గా ఉన్నాయి, మిగతా 2 కూడా ఈజీగానే ఉన్నాయి. కాకపోతే లాంగ్వేజ్ కొంచెం కష్టంగా ఉన్నట్లు అనిపించింది అనమాట. అంటే ఎప్పుడు అంటే కామన్గా చదువుకున్న వాళ్ళు, స్కూల్లో చదివింది మర్చిపోయిన వాళ్ళకైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మ్యాథ్స్ కొంచెం చాలా వీక్ అనుకునే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే నేను మోడరేట్ అని చెప్తాను, అంటే ఈజీగానే ఉన్నింది ఎక్సెప్ట్ 2 క్వశ్చన్స్ ఇలాంటిదన్నమాట. బేరింగ్ అని ఇంకొకటి క్వశ్చన్ వస్తుంది ఒక లా గురించి, అది కొంచెం జనాలు మర్చిపోయి ఉంటారు స్టూడెంట్స్, అప్పుడు వాళ్ళకి టఫ్ అనిపిస్తుంది. సో నేను ఈ 10 క్వశ్చన్స్ని కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ రాసే వాళ్ళు, ఇంకా అప్కమింగ్ ఆల్రెడీ రీస్కెడ్యూల్స్ అయిన వాళ్ళు అండ్ ఇంకా నెక్స్ట్ డేట్స్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ క్వశ్చన్స్. ఇలాంటివి రావచ్చు ఏమో మనం చెప్పలేము. సో ప్రాక్టీస్ చేసుకొని వెళ్తే మీకు యూజ్ అవుతుంది. So without any delay let's proceed to the lecture. So question 1 చూడండి. If the bearing of point B from point A is 315 degrees, then the bearing of point A from point B is what? అంటే ఇక్కడ ఈ క్వశ్చన్లో ఈ బేరింగ్ అని చూసేసి టెన్షన్ పడిపోకండి. Bearing is nothing but direction, direction అనమాట. ఆ డైరెక్షన్ని ఇలా బేరింగ్ అని ఇచ్చారు. Nothing but bearing of point B from point A అంటే పాయింట్ ఏ ఉంటుంది కదా, ఇక్కడ ఒక పాయింట్ ఏ ఉందనుకోండి, ఏ నార్త్ డైరెక్షన్ నుంచి మెజర్ చేసే యాంగిల్ బి వరకు, దాన్ని బేరింగ్ అంటారనమాట. సో మనకి ఇచ్చిన ప్రకారం డైరెక్షన్స్ వేసుకుంటామా? ఏమన్నారు, పాయింట్ ఏ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఏ, నీట్గా వేస్తాను. ఇలా మనం వేసుకున్నప్పుడు ఇది నార్త్ కదా, నార్త్ నుంచి లెక్కించాలి మనం డైరెక్షన్ యాంగిల్. సో ఏ ఇక్కడ ఉంది. సో ఏ టు బికి bearing of point B from point A is 315 degrees అన్నారు. సో ఏంటి, నార్త్ నుంచి క్లాక్ వైజ్ మెజర్ చేయాలి డిగ్రీస్ని, ఓకేనా? సో ఇక్కడ నుంచి క్లాక్ వైజ్ ఇలా వెళ్తే ఎన్ని డిగ్రీస్ కవర్ అవుతుంది, 90 కవర్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఇంకొక 90 డిగ్రీస్, మొత్తం ఎంత అయింది, 180 అయిపోయింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఇంకొక 90 డిగ్రీస్, అంటే ఎంత, 180 ప్లస్ 90 ఇక్కడికి 270 డిగ్రీస్ అయిపోయింది. సో 315కి ఇంకెంత మిగిలింది, జస్ట్ 45 డిగ్రీస్ మిగిలింది. అంటే ఇక్కడ ఉంది పాయింట్ బి అనేది ఇక్కడ ఉంది. సో నీట్గా వేస్తాను చూడండి.
ఇక్కడ ఏ ఉందా, మనము నార్త్ నుంచి ఇలా వెళ్ళేసి ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఏముంది? బి ఉంది. ఎంత డిగ్రీస్లో ఉంది? 315 డిగ్రీస్లో ఉంది. సో మనం అడిగిన క్వశ్చన్ ప్రకారము బి పాయింట్ ఏ నుంచి బి అయితే 315 డిగ్రీస్ బేరింగ్లో ఉంది. Then bearing of point A from point B. So దీన్ని జస్ట్ ఆపోజిట్గా అడిగారు. ఏ నుంచి బికి ఉన్న బేరింగ్ ఎంత? సింపుల్, దీనికి రైట్ ఆపోజిట్గా ఉంది కదా. సో ఏం చెయ్యాలి? 315 degrees plus or minus 180 degrees అని చెయ్యాలి. ఇక్కడ ప్లస్సా మైనసా అని మనకి ఎలా తెలుస్తుంది? 180 డిగ్రీస్ కంటే ఇచ్చిన యాంగిల్ గ్రేటర్గా ఉందనుకోండి, మైనస్ చేయాలి. సో ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటి? 315 degrees minus 180 degrees. So దీని ఆన్సర్ మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. 315 degrees minus 180 degrees మనకు కావాల్సిన ఆన్సర్. అదే కానీ ఇక్కడ 135 డిగ్రీస్ ఉందనుకోండి, లేకపోతే ఎన్ని డిగ్రీస్ అయినా 180 కంటే తక్కువ ఉందనుకోండి, మీరు ఆ right opposite bearing point angle ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, ఈ తక్కువ యాంగిల్ కాబట్టి 135 degrees plus 180 degrees అని చెయ్యాలి. అర్థమైందా? సో మనకి ఇక్కడ కావాల్సిన ఆన్సర్ ఏంటి? 315 degrees minus 180 degrees. So answer నేనే చెప్పేస్తాను, 135 డిగ్రీస్. సింపుల్, అంతే. నెక్స్ట్ ఈ క్వశ్చన్ నేను ఎన్నో సార్లు ఇలాంటి క్వశ్చన్ నేను మీకు చెప్పించాను సెట్ వైజ్గా. చాలా సింపుల్. ఈ క్వశ్చన్ అడిగారు. If January 1st of a non leap year is a Sunday, what day of the week is March 1st of the same year? ఒక నాన్ లీప్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి? 365 డేస్ ఉంటాయి. అది వదిలేయండి. Month wise non leap year అయితే జనవరిలో ఎన్ని డేస్ ఉంటాయి? 31 డేస్ ఉంటాయి. ఫిబ్రవరిలో 28 డేసే ఉంటాయి. ఓకేనా? జనవరి 1 సండే అయితే మార్చ్ 1 ఎంత అన్నారు. సో మార్చ్ 1కి జనవరి 1కి ఎన్ని డేస్ ఉన్నాయి? 31 + 28 ఎంత? 31 + 28 ఎంత? 59. సో 59 డేస్ వచ్చాయి. ఈ 59 డేస్ని నేనేం చెప్పాను? 7తో డివైడ్ చేయమన్నాను. 7తో డివైడ్ చేసి రిమైండర్ ఎంత వస్తే దాన్ని ఇచ్చిన డేకి యాడ్ చేస్తే అదే ఆన్సర్ అని చెప్పాను. సో 7 8 జర్ ఎంత? 56. 59 - 56 ఎంత? 3. సో సండేకి +3 యాడ్ చేయండి, ఏమొస్తుంది? మండే, ట్యూస్డే అండ్ ఆ ఆన్సర్ ఏంటో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. సండేకి జస్ట్ +3 యాడ్ చేసి మీరు ఇప్పుడు పాజ్ చేసి నాకు ఆన్సర్ కమెంట్ సెక్షన్లో చెప్పాలి. సింపుల్. ఇది మనం ఎన్నిసార్లు డిస్కస్ చేసాం మన సెట్ వైజ్ ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో. అదే క్వశ్చన్ వచ్చింది. And next question, by the absorption law P intersection of P union Q is what? అసలు ఈ అబ్జార్ప్షన్ లా అని చూసేసి మీరు టెన్షన్ పడిపోకూడదు, దీని పక్కన పెట్టేయండి. ఇది చూడండి ఒకసారి ఏం చెప్తున్నారు. P intersection P union Q ఏంటి అంటున్నారు. మీకు అసలు ఏమీ తెలియదు అనుకుందాం, అసలు ఏంటి అబ్జార్ప్షన్ లా, ఇది ఏంటి మనకు తెలియదు.
మీరే దీన్ని సాల్వ్ చేయండి. ఎలాగా? పి అనే ఒక సెట్లో 1 2 3 అనే ఎలిమెంట్స్ తీసుకోండి. ఏదో ఒక ఎలిమెంట్స్ మీ ఇష్టం, ఏదైనా సింపుల్గా తీసుకోండి దీని సింప్లిఫికేషన్ కోసం. నెక్స్ట్ క్యూ అనే సెట్లో ఏదో ఒక 4 5 6 అని తీసుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టం. సో ఇప్పుడు సాల్వ్ చేసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ బ్రాకెట్స్లో ఉండేది సాల్వ్ చేయండి. పి యూనియన్ క్యూ ఏమవుతుంది? పి యూనియన్ అంటే అన్ని ఎలిమెంట్స్, పీలో ఉండే అన్ని ఎలిమెంట్స్, క్యూలో ఉండే అన్ని ఎలిమెంట్స్ రాసుకోవాలి. సో పీలో ఏమేమి ఉన్నాయి? 1 2 3 తీసుకున్నాము, క్యూలో 4 5 6 తీసుకున్నాం. సో పి యూనియన్ క్యూ ఏముంది మనకు? 1 2 3 4 5 6 ఉంది. తర్వాత దీన్ని ఏమన్నారు? Next P intersection P union Q అన్నారు. దీని మీనింగ్ ఏంటి? ఇంటర్సెక్షన్ వస్తుంది అంటే పీలో అండ్ పి యూనియన్ క్యూలో ఉండే కామన్ ఎలిమెంట్స్ ఏంటి? పీలో మనం ఏమనుకున్నాము? పీలో ఏముందనుకున్నాము? 1 2 3 ఉందనుకున్నాం. సో పి యూనియన్ క్యూలో ఏముంది మనకు? 1 2 3 4 5 6 ఉంది కదా. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా చూస్తే P intersection P union Q అంటే ఏవేవి కామన్గా కనిపిస్తున్నాయి? 1 2 3 1 2 3 ఉంది. ఆ 1 2 3 1 2 3 ఏ సెట్లో ఉంది? పీలో కదా, పి అనే సెట్లో ఉంది కదా. So answer is P. So ఇప్పుడు నేను ఈ అబ్సార్ప్షన్ లా అంటే ఏంటో చెప్తాను. నథింగ్ బట్ ఈ అవుట్ సైడ్ ఏది ఉంటే, ఏ సెట్ అయితే ఉంటుందో ఆ సెట్ లోపల ఈ బ్రాకెట్స్లో ఉన్న సెట్ మొత్తాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. It absorbs. Nothing but ఇక్కడ P intersection P union Q అనున్న, P union P intersection Q అనున్న answer పీనే. ఏదైతే అవుట్ సైడ్ ఉంటుందో అదే ఆన్సర్ అనమాట. ఓకేనా? అర్థమైందా ఈ లా ప్రకారం? So answer is P. నేను నీట్గా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. సో బోర్ కొడుతుంది అనుకోకండి, చాలా యూజ్ అవుతుంది మీకు. ఇలా ఎవరు చెప్పరు ఇంత డీటెయిల్డ్గా Aptitude & Reasoning, ఇంత ఈజీగా కూడా చెప్పలేరు. సో మీకు ఈ ఎక్స్ప్లెనేషన్స్ నచ్చుతూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నా థ్రోట్ కొంచెం బాగాలేదు, please bear with my voice. So fourth question చూద్దాము. Which of the following 3 digit numbers remain exactly the same when seen as their own water image? So ఈ క్వశ్చన్లో ఏంటంటే చూజ్ ఆల్ that apply. ఇక్కడ ఒక్క ఆన్సరే కరెక్ట్ ఆన్సర్ ఉండదన్నమాట. రెండు కంటే ఎక్కువ కరెక్ట్ ఆన్సర్స్ ఉంటాయి. 2 or 3 or all the above కూడా కరెక్ట్ ఆన్సర్స్ ఉండొచ్చు. మీరు జాగ్రత్తగా ఇది గమనించి చూజ్ ఆల్ that apply అని గమనించి ఏవేవి కరెక్ట్ ఆన్సర్స్ అన్నిటినీ టిక్ పెట్టాలి. ఓకేనా? సో వాటర్ ఇమేజ్ అడుగుతున్నారు అంటే ఏంటి? ఇక్కడ వాటర్ ఉంది, ఓకే, ఇది రీజనింగ్ పైన క్వశ్చన్. వాటర్ ఉంది కదా, ఇక్కడ ఏ ఇమేజ్ అయితే, ఇక్కడ ఏ ఆబ్జెక్ట్ అయితే ఉంటుందో దాని ఇమేజ్ ఇక్కడ ఎలా పడుతుంది అనేది వాటర్ ఇమేజ్ చెప్తుందన్నమాట. సో ఇక్కడ అడిగిన క్వశ్చన్ ప్రకారం ఈ 3 డిజిట్ నంబర్స్ ఉంటాయి కదా, ఈ 3 డిజిట్ నంబర్స్ సేమ్ ఈ వాటర్ ఇమేజ్లో కూడా అలానే కనిపిస్తాయి. అలా కనిపించే ఇమేజ్ ఉన్న నంబర్స్ ఏంటి అని కనుక్కోమన్నారు. ఎప్పుడు కానీ వాటర్ ఇమేజెస్లో 1, 0, 8 అనేది సేమ్ ఈ నంబర్స్ అలానే వాటర్ ఇమేజ్లో కనిపిస్తాయి అన్నమాట. సో ఆబ్జెక్ట్ అలా సేమ్గా ఉంటుంది, ఇమేజ్ కూడా సేమ్గానే ఉంటుంది, రెండు సేమ్గా ఉంటాయి. సో అలా ఉన్న ఆప్షన్స్ ఏమేమి? 101, 808, 181. సో A, B, D ఈ మూడు కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. మూడింటిని సెలెక్ట్ చేయాలి. నేను ఎగ్జామ్లో మూడింటిని సెలెక్ట్ చేశాను. 609 అనేది వాటర్ ఇమేజ్ ఎలా పడుతుంది? 6 ఇలా ఉంటే వాటర్ ఇమేజ్ వచ్చి ఇలా పడుతుంది, 0 అలానే పడచ్చు, కానీ 9కి ఎలా పడుతుంది? ఇలా 6 లాగా పడుతుంది. సో ఈ ఆబ్జెక్ట్ ఇమేజ్ not same కదా, సో ఈ ఆప్షన్ మాత్రం రాంగ్, మిగిలిన మూడు కూడా కరెక్ట్ అనమాట, కరెక్ట్ చాయిసెస్ అది. నెక్స్ట్ క్వశ్చన్, మనం ఇది ఎన్నోసార్లు డిస్కస్ చేసి ఉంటాం మన సెట్స్లో. టైమ్ అండ్ వర్క్ పైన ఈ క్వశ్చన్ ఇచ్చారు నాకు. A can finish piece of work in 20 days, B can finish a piece of work in 30 days. So together వాళ్ళిద్దరు కలిసి కంప్లీట్ చేస్తే ఎంత అన్నారు. ఇది మనం ఎన్నోసార్లు చేసేసున్నాము. చూడండి, 1/20 1 day work, B 1 day work ఎంత? 1/30. ఈ రెండింటిని సాల్వ్ చేస్తే మనకు ఏమొస్తుంది? 1/20 ప్లస్ 1/30 అంటే 50/600 వస్తుంది. సో నాకు మీరు ఇది సాల్వ్ చేసి 1/12 ఎఫిషియన్సీ 1/12 అయితే దీని జస్ట్ ఇన్వర్సే మనకి నంబర్ ఆఫ్ డేస్ అనమాట. మీరు నాకు ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో చెప్పాలి. దీన్ని జస్ట్ రివర్స్ చేయండి, అంటే ఇన్వర్స్ చేయండి. న్యూమరేటర్ని డినామినేటర్లోకి, డినామినేటర్ని న్యూమరేటర్లోకి తీసుకొని వస్తే అదే మన answer. That is how many days will the work be completed అనేది వస్తుంది. నాకు కమెంట్ సెక్షన్లో ఆన్సర్ని చెప్పాలి. నేను 3/4 ఆన్సర్ మీకు చెప్పేశాను, మీరు నాకు ఇక్కడ నుంచి ఎఫిషియన్సీ నుంచి నెంబర్ ఆఫ్ డేస్ చెప్పాలి. Next, consider the line 3x minus 4y plus 5 equal to 0 అని ఇచ్చేశారు. దీనికి what is the acute angle theta with positive x axis expressed in inverse tangent form. ఇదంతా మనకి అవసరం లేదు, మనల్ని టెన్షన్ పెట్టడానికి. ఇది యాక్చువల్గా వీళ్ళు అడిగేది ఏంటి అంటే స్లోప్ కనుక్కోమంటున్నారు. స్లోప్ మనం 8th class 7th క్లాస్లో చదువుకున్నది చూడండి, y is equal to mx plus c అని రాసుకుంటే స్లోప్ ఏమవుతుంది? ఎం కదా, ఎం. సో మీరు ఇచ్చిన ఈక్వేషన్ని మీరు ఎలా రాసుకోవాలి? 3x minus 4y plus 5 equal to 0 అని ఉంటే ఇవన్నిటినీ పక్కకు పంపించి y is equal to mx plus c ఫార్మాట్లో రాసుకోవాలి.
అలా రాసుకుంటే ఏమవుతుంది చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ -4y ఉందా, is equal to, లేకపోతే ఉండండి 4yని అటుపక్క పంపించేద్దాం. 3x plus 5 is equal to -4y అటుపక్క వెళ్తే +4y అవుతుంది. అయిపోయిందా? నెక్స్ట్ మనకు వై ఒక్కటే కావాలి, వైకి ముందు ఏమీ ఉండకూడదు అనమాట. So y is equal to 4y అనేది 4 ఈ పక్కకి వెళ్ళిపోతే ఏమవుతుంది? Y is equal to 3x plus 5 by 4 అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇంకా సింప్లిఫికేషన్లో రాసుకుంటే y is equal to 3/4 x plus 5/4. జాగ్రత్తగా చూడండి ఏ ఫార్మాట్లో ఉంది ఇది. Y is equal to mx plus సిలో ఉంది. సో ఎం అంటే ఏంటి? మనకు కావాల్సిన స్లోప్. ఎం ప్లేస్లో ఏముంది? 3/4 ఉంది. ఎంఎక్స్ ప్లస్ సి కదా, ఎం ప్లేస్లో 3/4 ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? Option C, arc tan of అంటే tan inverse of 3/4. That is the answer. It is nothing but slope. So ఈ మన స్కూల్లో స్కూల్ లెవెల్ మ్యాథ్స్ కూడా ఇస్తున్నారు, దానికి భయపడిపోకండి. ఇంకా మీకు గుర్తులేదంటే ఎవరు ఏం చేయలేరు. నెక్స్ట్ ఇది ఎక్స్ ప్లస్, దీన్ని సింప్లిఫికేషన్ చేయడం. X plus 1 2/3 is equal to 4 1/4 అన్నారు. ఓకేనా? మీరు నాకు ఇది సింప్లిఫై చేసి, ఇది సింపుల్ క్వశ్చన్, సింప్లిఫై చేసి ఆన్సర్ చెప్పాలి. నేను 1 2/3 అంటే ఏంటో, 4 1/4 అంటే ఏంటో చెప్తాను. 1 2/3ని ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది, మనం నార్మల్ ఫ్రాక్షన్లో ఎలా రాయాలి? 3 1s are 3, 3 plus 2 5/3 అవుతుంది, 5/3 అవుతుంది. 4 1/4 ఏమవుతుంది? 4 4s are 16, 16 plus 1 17/4 అవుతుంది. సో ఆ వాల్యూస్ ఇక్కడ వేసుకొని మీరు నాకు ఎక్స్ వాల్యూ ఏంటో చెప్పాలి. ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ ఆప్షన్స్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి. ఆ అన్ని ఆప్షన్స్ నాకు మీరు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. మీరు ప్రాక్టీస్ చేయాలి, లేకపోతే ఎగ్జామ్లో ఎలా చేస్తారు? ప్రాక్టీస్ చేయాలి, పెన్ను పేపర్ పెట్టి. మళ్ళీ ఎగ్జామ్ నుంచి వచ్చాక ఏమీ రాలేదు, ఏం చెప్పింది రాలేదు అంటే సింపుల్గా ఉండేటివి చెయ్యండి. 10 out of 10 తెచ్చుకోవాలని ఎవ్వరు చెప్పడం లేదు. ఒక 2-3 బౌన్సర్స్ ఉంటాయి. అంటే ఇంతకుముందు మనం చూసాం కదా అబ్జార్ప్షన్ లా అని, బేరింగ్ యాంగిల్ అని, అలాంటి కొన్ని బౌన్సర్స్ ఉంటాయి. అవి కూడా చేసేయచ్చు, టెన్షన్ పడకుండా జాగ్రత్తగా క్వశ్చన్ని చూసి మనం డయాగ్రామ్స్ వేసుకొని ఆన్సర్ సాల్వ్ చేయొచ్చు. ఇది మీకు కష్టం అనిపిస్తే మిగిలిన 8 కరెక్ట్గా చేయడానికి ట్రై చేయండి. అన్నిటికీ అన్ని టఫ్గా ఇవ్వరు, సింపుల్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. సో జాగ్రత్తగా చూసి మీరు సాల్వ్ చేయాలి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 3x power 4 plus 2x power 3 minus x plus 5ని x minus 1తో divide చేస్తే రిమైండర్ ఎంత అన్నారు. x minus 1తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత అన్నారు. సింపుల్గా x minus 1 equal to 0నా, x is equal to ఎంత? 1.
ఈ x is equal to 1 అనేది ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. 3 into 1 power 4 plus 2 into 1 power 3 minus 1 plus 5. నాకు ఇది సాల్వ్ చేసి నాకు ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో చెప్పాలి. అదే రిమైండర్. ఇది ఎందుకు x minus 1 is equal to 0, x is equal to 1 తీసుకోమన్నారు అంటే రిమైండర్ థీరం అనే దాని ప్రకారం ఇలా చేయాలన్నమాట. ఎక్స్ is equal to 1ని సబ్స్టిట్యూట్ చేయాలి ఈక్వేషన్లో, అప్పుడు మనకి రిమైండర్ వస్తుంది. నాకు మీరు ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో చెప్పాలి. నెక్స్ట్ నైన్త్ వన్ చాలా సింపుల్. మనం ఇలాంటి మోడల్ ఎన్నోసార్లు చేసాం రీజనింగ్లో. సో ఇక్కడ చూడండి, సీక్వెన్స్ని బాగా అబ్జర్వ్ చేయండి. 121 ఎలా ఉంది? ఇది 11 స్క్వేర్ లాగా ఉంది కదా. నెక్స్ట్ 144 ఎలా ఉంది? 12 స్క్వేర్ లాగా ఉంది కదా. 169 ఎలా ఉంది? 13 స్క్వేర్ లాగుంది. 196 14 స్క్వేర్ లాగుంది. సో నెక్స్ట్ ఏమొస్తుంది? నెక్స్ట్ కన్సిక్యూటివ్ పర్ఫెక్ట్ స్క్వేర్ ఏం రావాలి? బాగా చూడండి, 11, 12, 13, 14. నెక్స్ట్ ఏం రావాలి? 15 స్క్వేర్ రావాలి. 15 స్క్వేర్ అంటే ఏంటి? 15 స్క్వేర్ అంటే ఏంటో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. సాల్వ్ చెయ్యండి, ఈజీ, చాలా సింపుల్. 15 స్క్వేర్ ఎవరైనా చెప్పగలుగుతారు. కమెంట్ సెక్షన్లో నాకు ఆన్సర్ చెప్పాలి. నెక్స్ట్ చూడండి, last question. If today is Wednesday, then day of the week will it be after 100 days? ఇలాంటి మోడల్ మనం ఎన్నోసార్లు చేస్తున్నాం సెట్స్లో. అవన్నీ నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. Aptitude & Reasoning అన్ని సెట్స్ మీరు చూస్తే మీకే తెలుస్తుంది. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నేను చెప్పిన క్వశ్చన్స్ నుండి చాలా ఇక్కడ పడ్డాయి. సో అది మీరు చూస్తే మీకే తెలుస్తుంది. సో ఈ క్వశ్చన్ చూద్దాం. Will it be after 100 days A day fall అవుతుంది? If first day is Wednesday అంటే 100 divided by 7, same formula. 100 divided by 7 అంటే రిమైండర్ ఎంత వస్తుంది? 7 1 are 7, 30 అవుతుంది. 7 4 are 28. Remainder ఎంత? 30లో 28 పోతే 2. సో ఆ రిమైండర్ని వెడ్నెస్డేకి యాడ్ చేయండి, +2 ఏమొస్తుంది? వెడ్నెస్డే +2 ఏమవుతుంది? Thursday and Friday. So answer ఏమవుతుంది? Friday. Option B is the right answer. So ఇవి 10 క్వశ్చన్స్. I hope మీకు అన్నీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ 10 క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. మీ లక్ బాగుంటే ఇలాంటి మోడల్ క్వశ్చన్సే వస్తే మీరు ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. అంత కష్టంగా ఏం రావడం లేదు. ప్రాక్టీస్ చెయ్యని వాళ్ళకి, అప్పుడే ఎగ్జామ్లో వెళ్ళి కూర్చొని అప్పటికప్పుడే రాస్తున్న వాళ్ళకైతే డెఫినెట్గా అన్నీ కష్టమనే అనిపిస్తుంది. చదువుకొని వెళ్ళండి, ప్రాక్టీస్ చేయండి, అప్పుడు మీకు ఏమీ అంత టఫ్గా అనిపించదు. So that is it for today. So please subscribe చేయండి. ఈ లెక్చర్ ఎక్స్ప్లెనేషన్ అంతా మీకు బాగా అర్థమైతే లైక్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ నేను తీసుకొని వస్తాను కౌశలంకి related. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.